ఐపీఎల్ చూసుకోగలితే.
అమ్మా, నా చేతిలో నుంచి రిమోట్ లాక్కుంటున్నాడమ్మా.
ఏమైంది తల్లి?
బిగ్ బాస్ అమ్మా, నేను బిగ్ బాస్ చూసుకుంటా ఉంటే అన్నయ్య వచ్చి తీసుకున్నాడమ్మా రిమోట్.
బిగ్ బాస్ చూడకూడదమ్మా, తప్పు, చాలా చాలా తప్పు. ఏమైందిరా?
నేను ఐపీఎల్ మ్యాచ్ చూసుకోవాలి మమ్మీ.
ఐపీఎల్ మ్యాచ్ చూడకూడదురా, ఆడాలా?
నడిపించు నానావా నడి సంద్రమున దేవా. Study study. ఇంతకు మా ఇల్లేనా? సీరియల్ సౌండ్ వినిపిస్తుందంటే మా ఇల్లేలే. ఏరా, నువ్వు కూడా సినిమాలు సీరియల్ చూడడం స్టార్ట్ చేసినావా? నువ్వు కూడానా? మా భార్య అని ఇంత కోపంగా ఉంది.
ఏమండి, మా అక్క చనిపోయింది.
బా, ఎంత శుభవార్త చెప్పినావే. మా ఇంటికి వచ్చే మా ఆయన చీరలు కొనిచ్చినాడు, అవి కొనిచ్చినాడు, సగం శనిద్రం పోయింది.
మా అక్క అంటే ఎవరు?
ఇంకెవరే?
వంటలక్క.
మరి ఏందో ఇంట్లో వాళ్ళు చనిపోయినట్టు చెప్తుంది కదా.
ఛానల్ మార్చు, ఛానల్.
ఏ ఛానల్?
ఆరాధన.
ఆరాధన.
స్తుతి ఆరాధన.
ప్రైజ్ లార్డ్ అండి.
Praise the
మీరు చాలా పద్ధతిగా చాలా బాగా ప్రేయర్ చేసుకుంటున్నారు. మీ కుటుంబం చాలా ప్రార్థనలో ఉందేమో. ఓకే.
పాస్టర్ గారు, మా ఆయన గురించి ప్రార్థన చేయండి.
ఓకే. కృపాగల శక్తి తండ్రి, సంపూర్ణ యేసయ్య, గొప్ప దేవ పరిశుద్ధుడా, ఈ కుటుంబాన్ని దీవించి రక్షించండి ప్రభుత్వం యేసయ్య. వీళ్ళు చేసే పని పాటు యందు మీరే తోడు నడిపించండి. వీళ్ళని మంచి చక్కగా మార్గంలో నడిపించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
సరే, నా దెబ్బగా మత్తు మొత్తం దిగిపోయింది. ఆస్కార్ ఆస్కార్ అవార్డు ఇవ్వాలి మీ ముగ్గురికి. ఏమే, నేను 6 గంటలకు నిద్రపోతే 6 గంటలకు లేపు.
సరే అండి, సరే అండి. తల్లి, అమ్మా, నేను మందిరానికి పోతున్నా.
సరే.
చదువుకో.
ఏమే, ఎక్కడున్నావే? ఎక్కడున్నావే?
ఆగండి, వస్తాడా.
ఎక్కడికి వెళ్ళావే?
మందిరానికండి.
ఫస్ట్ మందిరం కాదు, ఇంట్లో పనులన్నీ తీసుకొని పోయేదాన్ని మందిరానికి పోవాలి, పో.
ఓకే అండి, ఓకే అండి.
ఏమి?
దా సినిమాకి వెళ్దాం. ఎప్పుడు చదువుకోవడమేనా?
ఏ సినిమా?
మహేష్ బాబు సినిమా.
సరే పదండి.
దా పోదాం.
తల్లి తల్లి, ఎక్కడికి ఎక్కడికి?
మా సినిమాకు మా.
వద్దు తల్లి, వద్దు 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 వద్దు.
మా పాస్ అవుతా మా, రియల్గా పాస్ అవుతా.
ఏమైంది తల్లి? మా, నేను క్లాస్ చూడలేదు మా.
ఏమైంది నా కూతురికి?
ఫెయిల్ అయిందండి.
నేను ఎంత ఖర్చు పెట్టాను దానికి, అనవసరంగా ఖర్చు వేస్ట్ చేశాను. ఛా! రే రే, ఏంట్రా తాగినావు?
డాడీ, నేను చిన్నప్పటి నుంచి చూసి చూసి నాకు అలవాటు అయిపోయింది డాడీ.
ఏరా, నాకే ఎదురు మాట చెప్తావా?
వద్దండి, వద్దండి, వద్దండి.
ప్రైజ్ లాడండి. మళ్ళీ మీ కొడుకు కూడా తాగుతున్నాడా? మిమ్మల్ని చూస్తే నేర్చుకున్నాడు.
అవునండి.
కాబట్టి మీరు చేంజ్ అయితే మీ కొడుకు కూడా చేంజ్ అవుతాడు.
ఓకే ఓకే అండి.
ఓకే ఓకే, ప్రార్థన చేసుకుందాం. కృపాగల శక్తి తండ్రి, సంపూర్ణ యేసయ్య తండ్రి, వీళ్ళని బాగుపరచండి.
ఏసయ్య మా కుటుంబం దీవించండి ఏసయ్య, దీవించండి ఏసయ్య.
ఏసు నామంలో వీళ్ళు, ఏసు నామంలో వీళ్ళు బాగుపడును గాక. మందు నుంచి దూరపరచును గాక. ఏసు నామంలో, ఏసు నామంలో, ఏసు నామంలో, ఏసు నామంలో మీరే దీవించి రక్షించండి. ఏసు నామంలో, ఏసు నామంలో, ఏసు నామంలో, ఏసు నామంలో పోవును గాక. ఆమేన్, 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 ఆమేన్.
ఓ, చాలా పెద్ద తప్పు చేశానే.
సారీ అండి, నేను కూడా తప్పు చేశాను.
రేపు నుంచి అందరం ప్రార్థనకు వెళ్ళాలా ప్రతి ఆదివారం, సరేనా?
సరే అండి.